ప్రకృతి విలయానికి wayanad కకావికలమైంది. వరదలు సృష్టించిన బీభత్సంలో బలైన వారి కోసం సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఆచూకీ గల్లంతైన వారిని గుర్తించడానికి అత్యాధునిక టెక్నాలజీని వాడుతోంది అధికార యంత్రాంగం. ఎక్కడెక్కడ ఎవరు చిక్కుకుపోయారో తెలుసుకునేందుకు అందుబాటులో ఉన్న డీటెయిల్ టెక్నాలజీని వినియోగిస్తున్నారు. డ్రోన్లు, రాడార్లు, మొబైల్ ఫోన్ల సిగ్నళ్ల ద్వారా గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. బాధితుల జీపీఎస్ వివరాల ఆధారంగా అక్కడకు బలగాలను పంపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. విలయ విపత్తులో చేజారిన 218 మంది ఆచూకీ లభ్యం కావాల్సి ఉండటంతో శిథిలాల కింద కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్న మృత్యుంజయులను గుర్తించేందుకు డ్రోన్ ఆధారిత రాడర్ను కూడా వినియోగిస్తున్నారు. బాధితులు చివరిసారి చేసిన ఫోన్ కాల్ ఏ ప్రాంతం నుంచి వచ్చిందో తెలుసుకుని అక్కడికి చేరుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. కొండ ప్రాంతాల్లో రహదారి సదుపాయం లేకపోవడంతో సైన్యం సాయంతో తాత్కాలికంగా నిర్మించిన 190 అడుగుల పొడవైన బెయిలీ వంతెన ద్వారా యంత్ర సామాగ్రిని, ఆహారాన్ని తరలిస్తున్నారు. పడవెట్టి కన్ను అనే ప్రాంతంలో ఒకే ఇంటి నుంచి ఒకే కుటుంబంలోని నలుగురిని బలగాలు రక్షించగలిగారు. కొండ చర్యలు భారీగా పడ్డంతో 4 రోజులుగా ఆ ఇంటికి మిగతా ప్రాంతంతో సంబంధం తెగిపోయింది. వారి బంధువుల ద్వారా సమాచారం తెలుసుకుని బలగాలు అక్కడికి చేరుకున్నాయి. వయనాడ్లో ఇంతవరకు ప్రాణాలు కోల్పోయిన వారు 210 మంది కాగా గాయాల పాలైన వారు 264 మంది. మట్టి బురదలో కూరుకుపోయిన ఇళ్లను తొలగించిన తర్వాత ఖచ్చితమైన వివరాలు బయటకు వస్తాయని అధికారులు చెబుతున్నారు. పలుచోట్ల మృతదేహాల భాగాలు లభ్యమవుతుండటంతో వాటిని జన్యు పరీక్షలకు పంపిస్తున్నారు. ఎన్డీఆర్ఎఫ్, సైన్యం, తీర గస్తీ దళం, నౌకాదళం తదితర విభాగాల వారితో కూడిన బృందాలు జోన్ల వారీగా జల్లెడ పడుతున్నాయి.
Wayanad విలయంలో సర్వం కోల్పోయిన వారికి మానసికంగా భరోసా కల్పించేందుకు కేరళ ప్రభుత్వం చర్యలు చేపట్టింది. 121 మంది మానసిక నిపుణుల బృందాన్ని వయనాడుకు పంపినట్లు కేరళ ఆరోగ్య శాఖ మంత్రి వీణా జార్జ్ వెల్లడించారు. బురద, కూలిన శిథిలాలతో నిండిన ప్రాంతాల్లో వర్షం ఆగకపోయినా ఏమాత్రం వెనక్కు తగ్గకుండా వాసన ద్వారా మనుషుల ఆచూకీని గుర్తించేందుకు సుశిక్షిత జాగిలాలు ఉపయోగపడుతున్నాయి. 10 నుంచి 12 అడుగుల లోతున కూరుకుపోయిన వారిని ఇవి పసిగట్టగలవు. యూపీ నుంచి సైన్యం పంపించిన 6 శిక్షణ కలిగిన జాగిలాలకు అదనంగా 4ంటిని తమిళనాడు నుంచి రప్పిస్తున్నారు.